ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబుర్లు చెప్పుకుంటున్నారు?
పెద్దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి.
వాళ్ళతో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి. అందుకే మేమేం అనలేకపోయామండి.
తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి.
రేయ్,
అయ్యా,
పదిహేనేళ్ళయింది బంధాలు తెగిపోయి. ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు? ఎవరు ఈ గాడిదల్ని లోపల రానిచ్చింది? ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి గెంటేయండి.
నేనే వాళ్ళని రమ్మన్నాను
ఎందుకు రమ్మన్నావు?
నా పెళ్లి గురించి మాట్లాడడానికి.
నీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు?
నా తోడ పుట్టింది మీ కన్న కూతురు.
దాని మెడలో తాళి పండే రోజునే ఆ వరుస మారిపోయింది.
తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రాన మీ కూతురు కాకుండా పోతుందా?
ఏ, ఈ విత్తనవాదం వద్దు. రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు.
అంత కాని పని మేమేం చేశాం బావా?
ఇంకోసారి బావాన్నావంటే మర్యాద దక్కదు.
ఆ మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద?
అది నా సొంత విషయం రా.
నాకు సొంత విషయమే.
ఏంటా నీ సొంత విషయం?
అక్కడ నిలబడిందే అది నా అక్క కూతురు, చేసుకునే హక్కు నాకుంది. అందుకే పిల్లని అడగడానికి వచ్చాం.
చెప్పు తీసుకు కొడతాను. మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు.
కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న.
ఓహో, వీడిని ఇష్టపడ్డావన్నమాట పెళ్లి చేసుకోవటానికి.
కాదు, తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను. అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను.
నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు.
ఎందుకు తీరదు? నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు. నేనిప్పుడు మేజర్ని. ఎవరితో మాట్లాడుతున్నావే? ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే. ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా? నువ్వు మేజర్నంటున్నావే. ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు? విదేశాల్లో చదివినంత మాత్రాన నోటికొచ్చినట్టు మాట్లాడతావా?
నన్ను క్షమించండి నాన్న. ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు విని ఇక్కడికి వచ్చాం. మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దాన్నైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి. వెళ్ళొస్తాను నాన్న.
ఎందుకు వదినా వెళ్ళొస్తామని చెప్తున్నావు? ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా, వెళ్తామని చెప్పు.
గోవిందయ్య ఈ దరిద్రాన్ని బయటపారే.
అయ్యా, అలాగేనండి.
నన్ను క్షమించండి నాన్న.
ఊరుకోమ్మా, ఏదో తెలియక చేసావు, పర్వాలేదు.
రేవ్ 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 రేయ్, ఏమైందిరా అందరట్ట పరిగెత్తున్నారు? ఇదిగో ఉండవా? ఏమయ్యా ఏంటి అందరట్ట పరిగెత్తున్నారు?
నువ్వు నాకు అగనిస్ట్ పార్టీ, నేను నీకు చచ్చినా చెప్పకూడదు. అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. మన బసోడు లేడు, వాడు పండెత్తున్నాడంట.
అగా బసోడు ఏంటి, కొండ ఎత్తడం ఏంటి? ఏ ఎగతాళిగా ఉందా?
నేను ఎగతాళి చేయడం కాదండి, ఊరు ఊరంతా పరిగెడుతున్నారు. పైగా పది రూపాయలు టికెట్ అంట.
బసోడు కొండ ఎత్తడం ఏంటి?
నాన్న నాన్న నేను
నువ్వు వచ్చా, నేను తీసుకెళ్ళి చూపిస్తాను.
రే రే నా కూతురు రా.
ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. రే ఆంజనేయ స్వామిలకు కొండెక్కాలి, బాగా ఒళ్ళు పట్టండి.
ఆడ కొండనెత్తిపోయి నిన్నెత్తిపోతాడు.
ఊరుకోండి గుమస్తా గారు, ఆడికి ఆ కొండనెత్తడం ఈజీ, దీన్ని కష్టం.
ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరిసినోడికి కూడా జోకులు వస్తాయి.
నేను రెడీ.
ఏంట్రా రెడీ? కొండనెత్తు.
ఓ యాభై మందిని పిలవండి.
ఎందుకు?
ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి.
అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా, ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని. ఒక్కడనా నా మాట విన్నారా?
ఊరుకోవా, నీ కూతురని మాటలేదు, మేమే వింటాం.
ఇది ఒక పిచ్చి కొయ్యి.
ఏంటి యాభై మంది వల్ల కాదా? అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టండి, అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను.
వస్తున్నాడు.
ఎందుకయ్యా ఎందుకయ్యా అమాయకుని పట్టుకుని అందరూ చిత్త కొడుతున్నారు?
అమాయకుడా?
వీడా? అవును.
స్వామి స్వామి, మా వారిని రక్షించినందుకు చాలా thanks అండి.
ఇలా రా. ఏ స్కూల్లో చదువుతున్నారా?
Co education.
అదే కరెక్ట్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇటు ఇటు ఇప్పుడు మాట్లాడు.
నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలివైన వాడని నిరూపించుకోమన్నారుగా.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇక్కడున్న మీ అందరికంటే ఇతనే తెలివైన.
ఎలాగా?
ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా? చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే, ఇతను తెలివైనడు కదంటారా?
ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం.
కరెక్ట్. ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు. He is very bright. ఇప్పుడైనా ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నట్టే, గుండె మీద చేసుకున్నాడు కనుక.
స్వామీజీ స్వామీజీ, మీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను, ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను.
అలాగా? ఏది నీళ్ళల్లో నడు చూద్దాం.
ఇక్కడ నీళ్లు లేవే.
నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఈదుతావో నాకు అనవసరం. నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా?
స్వామీజీ చెప్తే నడుచుకుంటాను.
స్వామిలాగా మాత్రం నడవకు.
ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి అవ్వదు.
ఉమ్.
చేతులు కలపచ్చుగా, భజంత్రీలు వాయించండి. వెళ్ళొస్తాను.
స్వామిజీ స్వామిజీ స్వామిజీ, అది నా పెళ్ళం చెయ్యి.
ఏంట్రా? ఓ సారీ, నా చేతి కర్ర అనుకున్నాను.
ఆహా, స్వామీజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు.
ఎంత ధైర్యం నీకు,
లోపలికి తీసుకెళ్ళండి, లోపలికి తీసుకెళ్ళండి, లోపలికి తీసుకెళ్ళండి.
చంపేస్తాను.
లోపల చప్పుడేంటి
అమ్మా, అయ్యగారు లోపల టీవీ చూస్తున్నారమ్మా.
ఇంత పెద్ద సౌండ్తోనా?
అంటే అది ఇంగ్లీష్ పిక్చర్ కదమ్మా, అప్పుడు డిషమ్ డిషమ్ అని అన్ని అలాగే ఉంటాయమ్మా.
ఇంత పొద్దున్నే సినిమా చూస్తున్నారా?
అంటే రాత్రిపూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా, అందుకని పొద్దునే చూస్తున్నాను అన్నమాట.
సరే జరగండి, కాఫీ ఇవ్వాలి.
ఎందుకండి? అలాగే వెళ్ళండి.
అమ్మా టవల్.
అమ్మాయి గారు టౌన్ మర్చిపోయినట్టున్నారమ్మా, మీరు వెళ్ళి ఇవ్వండి, నేను వెళ్ళి లోపల కాఫీ ఇస్తాను.
టవల్ కూడా తీసుకెళ్ళదు.
అమ్మయ్యా, ఆగు ఆగు ఆగు, పెద్దబాయ్ పెద్దబాయ్ పెద్దబాయ్, అమ్మగారు చూస్తే వీడు ఎవడో తెలిసిపోతే త్వరగా పంపించేయి.
లేరా, ఇదిగో చూడు, నెల నెల ఇంటికి డబ్బు వస్తుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను.
అరే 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 వెళ్ళిపోరా, వెళ్ళిపో, దొడ్డు గుమ్మ నుంచి వెళ్ళిపో.
బతికిపోయాడు.
పెద్దబ్బాయి గారు, అమ్మాయి పెళ్లి చేసేయటం మంచిదండి.
అరే చెయ్యి, దానికి పదమూడేళ్ళైనా రాలేదు, అప్పుడే పెళ్ళేంట్రా?
అంతేలేండి, తమ్ముడు గారికి ఇరవై మూడేళ్ళు వచ్చినంత వరకు పెళ్లి కాలేదు, అవుద్దని నమ్మకం కూడా లేదు.
ఎందుకనరా?
ఎందుకంటారంటండి, తమ్ముడు గారేమో తన అక్క కూతురు తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నాడు, ఆ పెద్ద ఆయనేమో తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగదు అంటున్నాడు. ఎట్టా జరుగుద్దండి?
పట్టుకోండి.
పట్టుకుంటామండి.
ఆ ముసలాడు బతికున్నంత వరకు జరగదు, చస్తే జరుగుతుందిగా. నేను చాలా ఓపిక పట్టి చూశానురా. ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నట్ట. అది నా అక్క ఆస్తి, నేనెలా వదిలిపెడతాను?
మీకు కావాల్సింది అమ్మాయే ఆస్తా?
రెండు కావాలి.
ఓహో,
నువ్వేం చేస్తావంటే మన లంక మనుషుల్ని తీసుకెళ్ళి ముసలాడేసి.
అమ్మో వద్దు, ఈ విషయం చిన్నాయికి తెలిసిందంటే రఫ్ ఆడించేసి బాక్స్ బద్దలు కొట్టేస్తాడు బాబు. నన్ను ఇరికించొద్దు, మీకు పుణ్యం ఉంటుంది.
అలాగైనా చచ్చిపోరా.
బాబా బాబు.
రే చిన్నయ్య మనకన్నా రోషం ఉన్నవాడ్రా, వాడు పెద్ద ఆయన ఊసు కూడా రాడు. ఎందుకైనా మంచిది, చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి వేసేసి.
ఇక బస్ స్టాండ్ దాకా ఆగదు, దిగండి దిగండి దిగండి.
దారి కట్టుకట్టారే. సరే ఇటే పోను.
అలాగనే.
చెప్పరా, ఎవడ్రా నిన్ను పంపింది? ఆ చెప్పు. చెప్పను. చెప్పు, ప్రాణాలు తీస్తారు. ఎవడో నిన్ను పంపింది? చెప్తాను. చెప్పు, చెప్పు.
పర్లేదయ్యా, చాలయ్యా.
జైలు నుంచి విడుదల చేశారా సింహాద్రి?
అవునయ్యా. ఇదేంటయ్యా, నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి.
నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి, కానీ నీ బతుకే కన్నీటి పాలై.
జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకయ్యా?
ముందా చేతులు దించు.
మీ పట్ల మాత్రం ఏ మార్పు లేదయ్యా.
కానీ నేను మారానురా, నన్ను క్షమించు. రెండు వారాల నుంచి నిన్ను చూడటానికి జైలుకు కూడా రాలేదు. దానికి కారణం లేకపోలేదు. ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
మీరు ఇంటికి వెళ్ళండి అయ్యా, నేను ఆ అమ్మాయి గారిని చూసి వచ్చేస్తాను.
పదిహేనేళ్లు జైల్లో ఉండొచ్చావు. వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను, కానీ నా కూతుర్ని చూడాలంటున్నావంటే?
వాడిని తర్వాత వచ్చి చూస్తానయ్యా, మీరు ఇంటికి వెళ్ళండి, ఆ అమ్మాయిని చూసి వచ్చేస్తాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఏమండి?
వస్తున్నా. నువ్వే పెట్టు, రోజు నువ్వేగా పెట్టేది. గౌరీ, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఇంకా పసిపిల్లలాగే ఉన్నావు.
ఉండండి, పెళ్ళిడికి ఎదిగిన పిల్లలు పెట్టుకుని ఏంటండి ఈ సరసాలు? పోండి.
సారీ అండి. అయ్యో సారీ అండి, చూడలేదు.
పర్వాలేదమ్మా.
అయ్యో రక్తం. అమ్మా టెన్షన్ తీసుకురా రండి.
పర్వాలేదమ్మా.
నాదేనండి తప్పు.
అమ్మా, నువ్వు గౌరమ్మ కూతురువా?
అవునండి. అమ్మా టెన్షన్ తీసుకురామ్మా.
ఏమైంది? ఎక్కడ దెబ్బ తగిలింది?
నాకు కాదు, ఈయనకి. మంది అమ్మా. ఏంటమ్మా మంది మట్టి కింద పడేసా?
పదిహేనేళ్ల క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు, ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా? రావే లోపలికి. రే సుబ్బయ్య, అడ్డమైన వాళ్ళని లోపలికి పంపుతారేంట్రా? బయటికి గెంటకుండా.
సంతోషంగా ఉండండి. గోవిందయ్య, వీడు నీకు ఇప్పుడు అల్లుడయ్యాడు కదా, మళ్ళీ పనిలో చేర్చుకో.
అయ్యా, అలాగే.
అయ్యగారు అయ్యగారు, ఈసారన్న పర్మనెంట్.
నేను ఆనందంగా ఉన్నప్పుడు అడిగావు, నువ్వు పర్మనెంటేరా. పెద్ద పనులు చేయటం మానేసి జాగ్రత్తగా ఉండాలి.
అయ్యా.
అన్నారా?
అయ్యా,
నిన్ను వంటకి ఏర్పాటు చేయమన్నాను కదా, చేసావా?
చేశానండి.
మరి ఇంకా ఇక్కడ నుంచున్నావే, వెళ్ళి ఆ పని చూడు.
అయ్యా, ఇంతకీ మన ఇంటికి ఇవాళ ఎవరు వస్తున్నారు?
నా పాత స్నేహితుడు వస్తున్నాడు.
ఓహో.
అన్నట్టు మర్చిపోయాను, మేమిద్దరం భోంచేసిన తర్వాత బయటికి వెళ్ళాలి. ఆ పాత గుర్రబండి ఉంది కదా, అది సిద్ధం చేయి.
గుర్రబండి?
బండి అదంటే వాడికి చాలా ఇష్టం. వెళ్ళు, వెళ్ళి సిద్ధం చేయి.
ఆ నాగమణి, వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తినడం చాలా ఇష్టం.
అయ్యగారు
అది నేనే నేర్పాను. సున్నుండలు ఉన్నాయి కదా?
ఉన్నాయండి.
ఆ ఒక నలభై యాభై సిద్ధం చేసి వెళ్ళు.
అలాగేనండి.
రై, నువ్వు పనిలో చేరావు కదా, పర్మనెంట్ చేశాను కదా, ఇంకా ఎందుకు నిలబడ్డావు?
అయ్యా అయ్యా అయ్యా
వెళ్ళి ఆకులు ఒక్కలు సున్నం అన్ని సిద్ధం చేయి, వెళ్ళు.
అలాగే అయ్యగారు.
ఏమిటా ఇదే? నిన్ను ఎవరు చెప్పినట్టు ఈ పని?
అదేంటయ్యా, ఇది నేను చేసే పనే కదా.
రై, నువ్వు పన్నుడు కాదురా, చేతులు. నువ్వు నాకు స్నేహితుడివి, స్నేహితుడివి.
అయ్యో,
ఇంకా నీకు కితకితలు పోలేదా?
నాకేం కితకత లేవయ్యా. అయ్యో ఊరుకోండయ్యా.
రై అజ్జనా, రైట్ రా. ఒరేయ్ ఒక్కసారి ఒరే అనరా,
అయ్యో భలేవరే, బాగుండదయ్యా, బాగుండదండి, బాగుండదండి.
ఒరే ఒరే అనరా, ఒరే ఒక్కసారి రా అంటావా లేదా?
పోరా.
ఆహా, ఎన్నేళ్ళయిందిరా ఇలా సంతోషంగా ఉండి. రా భోంచేద్దాం. ఏరా బిడ్డను చూసొచ్చావా?
చూశాను, మన పెద్దమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది.
నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను.
వాడిని చూడడానికే కదా అయ్యా ఇక్కడికి వచ్చాను.
వాడిక్కడ లేడు, మీ అమ్మ దగ్గరే ఉన్నాడు.
ఏ వాడికి అంత పొగరు వచ్చేసినట్టు ఎందుకు రావట్లేదు?
నీతో చెప్పలేదు కదూ, వాడు ఒక తప్పు చేశాడు.
ఏ తప్ప ఏంటి అది?
వద్దురా, నేనే తట్టుకోలేకపోయాను.
నా ఇంటికి నువ్వెందుకు వచ్చావు? రా బయటికి.
ప్రభా, ప్రభా, ఉదయ్, ఏమైంది నీకు? ప్రభా, ఎక్కడ లాక్కెళ్తున్నావు? ప్రభా,
ఈ ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం నీకు? వెళ్ళు ముందు ఇక్కడి నుంచి, వెళ్ళు.
ప్రభా,
మన కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని మన ఇంటికి తీసుకురావడానికి మీకు సిగ్గుగా లేదు?
లేదు, నాకు సిగ్గు లేదు అసలు. వాడే
అయ్యా
ఈ ఇంటి గడప తొక్కడానికి నీకు మనసులా వచ్చింది? ద్రోహం చేసిన ఇంట్లోనే మళ్ళీ ఉందామని వచ్చావా? అసలు ఇక్కడ పడుకుంటే నీకు నిద్ర వస్తుందా? ఇక్కడ తింటే నీకు జీర్ణం అవుతుందా? నీకు సిగ్గు, లజ్జ, మాన, అభిమానం ఏమీ లేవా? నీకు జైలు శిక్ష అయిపోయి ఉండొచ్చు, కానీ ఇంట్లో విధించిన శిక్ష నీకు ఇంకా పూర్తి కాలేదు. అది జన్మలో పూర్తి కాదు. వెళ్ళు, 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 వెళ్ళు.
ప్రభా, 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 ఎవరుకుంటున్నావు నీ మనసు? ఎవరు మీకు చేసుకుంటున్నావు? అతను ఎవరు అనుకుంటున్నావు?
అయ్యా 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 అయ్యా
నిన్ను చంపేస్తాను, నిన్ను, నిన్ను వదులు, నన్ను వదులు. ఒరేయ్, అది నిన్ను
వద్దు, ఊరుకోండయ్యా.
మా నాన్న నన్ను తిడతాడు, చంపుతాడు, కొడతాడు. అడగటానికి నువ్వెవరు? అసలు మీ గాలి తగలకూడదని నాటుకోడి నీ కొడుకుని బయట పంపించాను. మళ్ళీ నువ్వు దాపరించావు. వెళ్ళిపో, మర్యాదగా వెళ్ళిపో, వెళ్ళు.
ఏమన్నావు? చిన్న నాటకం వాడి బయటకు పంపించావా?
అవును, గారాబంగా పెంచిన కన్న కూతుర్ని బయటకు పంపించి మెడపట్టి గెట్టవలసిన పనుని ఇంటి యజమానిలాగా పెంచారే, అదే అదే నాకు నచ్చలేదు. అందుకని చిన్నయ్య నన్ను చేర్చిపోయాడని నాటకం ఆడాను, మీ నుంచి విడదీశాను.
అయ్యా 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 అయ్యా,
శివాద్రి, నేను తప్పు చేశాను, తప్పు చేశాను.
ఊరుకోండి అయ్యా, ఊరుకోండి అయ్యా. మీరు కదయ్యా తప్పు చేసింది, నేను తప్పు చేశానయ్యా. నేను ఈ ఊరికి రావడం ఎవరికీ ఇష్టం లేదు. అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్టా ఇష్టం ఉంటుందయ్యా? నన్ను మర్చిపోండి అయ్యా, మర్చిపోండి. చూడండి అయ్యా, చిన్న వయసులో చెవులు కుట్టించినప్పుడు కూడా అడవుని బంగారు తల్లి ఇప్పుడు ఎట్టా కంటతడి పెట్టుకుంటుందో. అయ్యా, మీరు ఇక్కడ ఎప్పుడు అమ్మాయి గారి మీద సేవ్ చేసుకోమాకండి అయ్యా. చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు. అమ్మా, అయ్యే ఎప్పుడైనా నిన్ను పొరపాటు భగవంతుడు నేను చల్.